సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం బిహెచ్ఎల్ మెట్రో కాలనీలో నాన్ బిహెచ్ఎల్ మెట్రో హౌస్ ఓనర్లకు సమాన హక్కులు కల్పించాలని నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 8 సంవత్సరాలుగా నివాసం ఉంటున్న నాన్ బిహెచ్ఎల్ కాలనీ వాసులకు బిహెచ్ఎల్ మెట్రో సొసైటీలో ఓటు హక్కు కల్పించాలని, మౌలిక వసతులను సమకూర్చాలని గత కొంతకాలంగా పటేల్గూడ గ్రామ పంచాయతీ ఉన్నప్పటి నుండి విన్నవించుకున్న బిహెచ్ఎల్ మెట్రో సొసైటీ కాలనీ వాసులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
కావాలి కావాలి. కంపెనీలు వేరైనా, కంపెనీలు వేరైనా, కంపెనీలు వేరైనా. We want justice, we want justice, we want justice, we want justice. కావాలి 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 కావాలి. వివక్షత వద్దు, వివక్షత వద్దు, వివక్షత వద్దు. కావాలి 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 కావాలి. We want justice, we want justice, we want justice, we want justice.
నా పేరు శ్యామల బిరాదర్. నేను ఈ బిహెచ్ఎల్ మెట్రో కాలనీ సొసైటీలో చాలా సంవత్సరాలుగా ఉంటున్నాను. ఈ సొసైటీలో వచ్చినప్పటి నుంచి మొదటి నుంచి మేము ఈ వివక్షత అనేది సమస్యగా ఫేస్ చేస్తున్నాము. ఇప్పటి వరకు మేము సొసైటీ మెంబర్షిప్ పేమెంట్స్ అయినా అవన్నీ క్లియర్గా ఉన్నప్పటికీ కూడా మాకు ఓటు హక్కు కల్పించలేదు. సో దానికి ఏకైక కారణం నాన్ బిహెచ్ఎల్ వాళ్ళు నాన్ బిహెచ్ఎల్ వాళ్ళని కన్సిడర్ చేయకపోవడమే ఒక consideration. Please consider, we are also part of the society. మేము అందరము కామన్ సొసైటీ కాబట్టి మేము కూడా పార్ట్ ఆఫ్ the society అని కన్సిడర్ చేసి మాకు కూడా సమాన హక్కులు కల్పించాలని అందరినీ ఫ్రంట్ మీడియా తోటి మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
నా పేరు కోటేశ్వరరావు నల్లూరి. ఈ బిహెచ్ఎల్ మెట్రో ఎన్క్లేవ్ కాలనీలో గత చాలా సంవత్సరాల నుంచి మేము ఇక్కడ నివాసం ఉంటున్నాం. అయితే ఈ సొసైటీలో మొదటగా బిహెచ్ఎల్ ఎంప్లాయీస్ కొంతమంది స్టార్ట్ చేయడం వల్ల బిహెచ్ఎల్ సొసైటీగా ఫామ్ చేసుకున్నారు. ఆ తర్వాత చాలామంది ఇల్లు అమ్ముకోవడం జరిగింది. సో ఇప్పటి వరకు దాదాపు 250 మంది బయట వ్యక్తులు ఇల్లు కొనుక్కున్నారు. ఇక్కడ వాళ్ళతో సమానంగా శిస్తులు కడుతున్నాము, మెయింటెనెన్స్ కడుతున్నాము, అన్ని వసూళ్ళన్నీ మా ద్వారా వెళ్తున్నాయి. అయితే ఆ సొసైటీలో మాకు ప్రాతినిధ్యం లేదు. ఇప్పటివరకు సొసైటీలో మాకు ఓటు హక్కు లేదు, పోటీ చేసే హక్కు లేదు. కేవలం మేము ఈ సొసైటీలో వాళ్ళకి అన్నీ కట్టడానికి, శిస్తులు కట్టడానికి, వీటికి వాటి మాత్రమే మమ్మల్ని వినియోగించుకుంటున్నారు. సో మా రిక్వెస్ట్ ఏంటంటే 250 మంది ఇల్లు అంటే మా 700 ఇళ్లలో 250 ఇళ్ళు 30% పైగా ఉన్న ఈ ఇంటి యజమానులకు ప్రాతినిధ్యం లేకుండా ఏకపక్షంగా సొసైటీ ఎన్నికలు నిర్వహించడం సహేతుకం కాదు అని మా అభిప్రాయం. సో అందరి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకొని నాన్ బిహెచ్ఎల్ సభ్యులను కూడా సొసైటీలో చేర్చుకొని అందరికీ ఓటు హక్కు ఇవ్వాలని, తద్వారా ఈ సొసైటీ కాలనీ అభివృద్ధిలో మాకు కూడా భాగస్వామ్యాన్ని కల్పించాలని, మా మర్యాదకు గౌరవానికి భంగం లేకుండా మా ఈ హక్కును సాధించాలని, మాకు ఈ సరైన సహకారం తోడ్పాటు అందించాలని మీడియా వ్యక్తులకు, గవర్నమెంట్ అధికారులకు అందరికీ మేము సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే.